మీకు తలనొప్పిగా ఉన్నప్పుడు లైట్ ఆన్ చేస్తే చిరాగ్గా ఉంటుందా? తలనొప్పిగా ఉన్నప్పుడు పక్కన ఎవరన్నా మాట్లాడుతుంటే లాగి కొట్టే అంత చిరాకు అనిపిస్తుందా? డియర్ ఫ్రెండ్స్, ఇది సాధారణ తలనొప్పి అయ్యుండకపోవచ్చు, మైగ్రేన్ అయ్యే అవకాశం ఉంది. మైగ్రేన్ అన్నది ఒక న్యూరలాజికల్ కండిషన్. దాంతోపాటు ఇది ఒక ప్యాటర్న్ హెడేక్. సాధారణ తలనొప్పులకి మైగ్రేన్కి డిఫరెన్స్ ఏమిటి అంటే, మైగ్రేన్ అనేది ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటుంది. అంటే కొంతమందికి స్పెసిఫిక్గా మెన్స్ట్రువేషన్ అప్పుడు అటాక్స్ రావడం, కొంతమందికి ఎండలోకి వెళ్తే రావడం, కొంతమందికి ఆకలితో ఉండే రావడం, ఇట్లా ఒక్కళ్ళు ఒక్కో విధంగా వీక్లీ వన్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ ఇలా ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటుంది. అదే మైగ్రేన్. ఇప్పుడు 4 మెయిన్ సిమ్టమ్స్ గురించి చెప్తాను మైగ్రేన్. ఈ 4 లక్షణాల ద్వారా ఇది మైగ్రేన్ అని మనం నిర్ధారించుకోవచ్చు. అది ఒకటి తలనొప్పి, రెండు దాంతోపాటు అసోసియేట్ అయి ఉండే నాజియా. నాజియా అంటే వాంతి వచ్చినట్లు అనిపించడం లేదా వాంతి అవ్వడం. 3 లైట్ ఇరిటేషన్, 4 సౌండ్ ఇరిటేషన్. చాలామందికి సహజంగా ఈ 4 సిమ్టమ్స్ కలిసి ఉంటాయి. ఈ 4 సిమ్టమ్స్. తర్వాత ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అంటే మైగ్రేన్ రావడానికి గల కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే ఇది మూల కారణం అయి ఉండకపోవచ్చు. మైగ్రేన్కి ఇది మూల కారణం అంటూ స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏం లేదు. కానీ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అంటూ కొన్ని ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా ఉంటాయి ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్. ఈ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి అంటే 4 మెయిన్ డివిజన్స్ ఈ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్. ఒకటి life style changes. Life style చేంజెస్లో నిద్ర, స్ట్రెస్, స్క్రీన్ టైము ఇవన్నీ వస్తాయి లైఫ్ స్టైల్ చేంజెస్. రెండు ఫుడ్, హై కెఫీన్, ఆల్కహాల్, తర్వాత కొన్ని రకమైన ఆహారాలు అంటే హై ఎసిడిటీ ఫుడ్స్ ఉండడం, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకో ముఖ్యంగా చెప్పాలి అంటే ఎంఎస్జి, అంటే చైనీస్ ఫుడ్స్లో కామన్గా వేస్తూ ఉంటారు, అజీనోమోటో అంటారు దీన్ని, ఎంఎస్జి అంటారు. అజీనోమోటో ఆహారాలు ఫ్రీక్వెంట్గా తీసుకోవడం వల్ల కూడా మైగ్రేన్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి అన్నది ఒక స్టడీ చెబుతుంది. మూడో మెయిన్ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ వచ్చేసి ఎన్విరాన్మెంటల్. ఎన్విరాన్మెంటల్లో సన్లైట్ చాలా ప్రధానం. చాలామందికి ఎండలో ఒక అరగంట వెళ్ళొచ్చేసరికి హెడేక్ వస్తూ ఉంటుంది. తర్వాత బ్రైట్ లైట్స్, చాలా కాంతివంతంగా ఉండే లైట్స్. తర్వాత వెదర్ చేంజెస్, అంటే ఎండ నుంచి సడన్గా డ్రాప్ అవ్వడం టెంపరేచర్స్, ఇది కూడా ఒక ఎన్విరాన్మెంట్. 4 బాడీ అండ్ హార్మోనల్ చేంజెస్, మన బాడీ లోపల ఉండే చేంజెస్ వలన కూడా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవి దాంట్లో ముఖ్యమైనది మెన్స్ట్రువల్ మైగ్రేన్.
అమ్మాయిల్లో స్పెసిఫిక్గా పీరియడ్స్ స్టార్ట్ అవ్వబోయే 2-3 డేస్ ముందు కానీ 3-4 డేస్ ముందు కానీ మైగ్రేన్ అటాక్స్ స్టార్ట్ అవ్వడం. ఇంకోటి డీహైడ్రేషన్, నీళ్ళు తక్కువగా తీసుకోవడం వల్ల కూడా మైగ్రేన్ అటాక్స్ వస్తూ ఉంటాయి. చాలామందికి ప్రయాణాలప్పుడు హెడేక్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ప్రయాణాలప్పుడు నీళ్ళు తక్కువగా తీసుకుంటారు, వాష్రూమ్కి ఎక్కువ వెళ్ళాల్సి వచ్చిన కారణంతో వాళ్ళలో ఇది వస్తుంటుంది. ఇంకోటి విటమిన్ డి, మెగ్నీషియం డెఫిషియన్సీస్, దీంట్లో బాడీ చేంజెస్, ఈ రెండు డెఫిషియన్సీస్ ప్రధాన కారణం. ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఇవి. ఇప్పుడు ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ తర్వాత మైగ్రేన్ రావడానికి గల, మైగ్రేన్ వస్తుంది అని ముందే తెలుస్తుందా అని. ఎస్, మైగ్రేన్ అటాక్ రాబోయే ముందు కొన్ని సిగ్నల్స్ అంటూ శరీరం మనకిచ్చింది, బాడీ. చాలామందికి అంటే మైగ్రేన్ ఉండే చాలామందిలో మైగ్రేన్ అటాక్ రాబోయే ముందు డేంజర్ సిగ్నల్స్ కొన్ని ఇస్తుంటారు. అందులో మొదటిది ఆరా. ఆరా అంటే కంటికి సంబంధించింది. వాళ్ళకి జనరల్గా కూర్చున్నప్పుడు కంటి ఎదురుగా జిగేలు జిగేలు లైట్ రావడం, లేదా ఒక సి అంటూ ఒక షాడోలా కనపడుతూ ఉండడం, ఒక బ్లర్ అనుకుంటారు కానీ కనపడుతూ ఉంటుంది. ఇది ఆరా చేంజెస్ కంటికి సంబంధించింది. రెండు సెన్సరీ చేంజెస్. సెన్సరీ చేంజెస్ అంటే చేతులు కొంచెం తిమ్మిరిగా అనిపించడం, లేదా మొద్దుగా అనిపించడం, లేదా వీక్గా అనిపించడం. రెండు మూడ్ చేంజెస్. తర్వాత body warnings. Mood and body warnings అంటే సడన్గా డిప్రెస్డ్గా ఫీల్ అవ్వడం, ఫెటీగ్ అంటే బాగా నీరసంగా ఫీల్ అవ్వడం, ఎటువంటి పని చెయ్యలేకపోవడం, లేదంటే నిస్సత్తుగా అనిపించడం. ఈ మూడు డేంజర్ సైన్స్. జనరల్గా ఈ మూడిట్లో ఏదైనా ఒకటి ఉన్నా సరే ఈ మైగ్రేన్ ఉండే వాళ్ళకి తెలిసిపోయింది, ఇంకో గంటలో మైగ్రేన్ అటాక్ రాబోతుంది అని. ఇది బ్రీఫ్గా మైగ్రేన్ గురించి చెప్పుకోవాలంటే. ఇప్పుడు మైగ్రేన్ని మేనేజ్మెంట్ ఎలా చేసుకోవచ్చు బెస్ట్, దీనికి 4 స్టెప్ ఫార్ములా అనేది నేను మీకు చెప్తాను. దాన్ని TALT, టాల్ట్ అని అంటాం. టాల్ట్లో మొదటి టీ. టీ అంటే ఏమిటి అంటే ట్రిగ్గర్ డైరీని మెయింటైన్ చేయడం. ట్రిగ్గర్ డైరీని మెయింటైన్ చేయడం అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా ట్రిగ్గరింగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి మనం. అది వాళ్ళు మైగ్రేన్ వస్తున్నప్పుడు రాసుకోవాలి. ఆ రోజు ఏం తిన్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏదైనా స్మెల్స్ ఉన్నాయా, ఏదైనా చూసారా, ఎక్సెట్రా ఎక్సెట్రా మెయింటైన్ చేయడం. ఇలా మైగ్రేన్ అటాక్ వచ్చిన ప్రతిసారి అలా నోట్ చేసుకోవడం వల్ల ఒక 1 month to 45 డేస్లో వాళ్ళ ట్రిగ్గరింగ్ పాయింట్స్ ఏమిటి అన్నది వాళ్ళకి ఐడెంటిఫై అయ్యింది. ఫస్ట్ ఈ ఫ్యాక్టర్స్ వల్ల మైగ్రేన్ వస్తుంది అని అలా ఐడెంటిఫై చేసుకోవడం తర్వాత ఒకటి ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ని అవాయిడ్ చేయాలి, లేదా దానికి అనుగుణంగా బాడీని రెడీ చేయాలి. కొంతమందికి సన్లైట్ వల్ల వస్తుంది, సాధ్యమైనంత వరకు సన్లైట్ అవాయిడ్ చేయడం. కొంతమందికి కాఫీ అవాయిడ్ చేయడం వల్ల వచ్చింది, కొంతమంది ఆల్కహాల్ ఎక్కువ తాగడం వల్ల వచ్చింది. ఇట్లా ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసుకొని ఒకటి అవాయిడ్ చేయాలి, లేదు అవాయిడ్ చేయలేదు దానికి తగ్గట్టుగా బాడీని డిఫెండ్ చేసుకోవాలి. రెండు టాల్ట్లో 2 ఏ, ఇది ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అవాయిడెన్స్ అనమాట. సెకండ్ పాయింట్ ఇది. L, life style changes. Life style చేంజెస్లో ముఖ్యంగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏమిటి అంటే ఒకటి నిద్ర, రెండు స్ట్రెస్.
ప్రాపర్ స్లీప్ ప్యాటర్న్స్ మెయింటైన్ చేయాలి. 7 to 8 hours of sleep pattern ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. నైట్ టైము ప్రయారిటీ ఎట్టి పరిస్థితులు నిద్రకే పెట్టుకోవాలి. వర్క్ ఉన్నా సరే నిద్రనే ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకోవాలి. రెండు, స్ట్రెస్ కోపింగ్ మెకానిజం. స్ట్రెస్ సాధ్యమైనంతగా తగ్గించుకోవడం, లేదా స్ట్రెస్ని బాగా మెయింటైన్ చేసుకునే విధంగా యోగా అండ్ మెడిటేషన్ చేసుకోవడం. తర్వాత హైడ్రేషన్ ప్రాపర్గా ఉండాలి, తగినంత నీరు తీసుకోవడం, బాడీ డెఫిషియన్సీలోకి వెళ్లకుండా చూసుకోవడం. ఇది ఎల్, లైఫ్ స్టైల్ చేంజెస్. తర్వాత లాస్ట్ది టీ, మోస్ట్ ఇంపార్టెంట్ థెరపీ. మైగ్రేన్లో కొన్ని థెరపీస్ ఉంటాయి స్పెసిఫిక్గా ఆయుర్వేదిక్లో. అవి విద్ధాకర్మ అని ఒక థెరపీ ఉంటుంది. ఎంత అమేజింగ్ రిజల్ట్ ఇస్తుంది అంటే చేసిన మొదటి రోజే సిగ్నిఫికెంట్గా మైగ్రేన్ యొక్క తీవ్రత తగ్గిస్తుంది. తర్వాత ఆయుర్వేదిక్లోనే విద్యాకర్మతో పాటు మెడిసిన్స్ కొన్ని ఉంటాయి. మెడిసిన్స్ మీకు జనరల్గా అనుకోవచ్చు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లేట్ అవ్వచ్చు లేదా దీర్ఘకాలంగా వాడాల్సి వస్తుంది అని. కాదండి. స్పెసిఫిక్గా మైగ్రేన్లో చూసుకునేటట్లయితే మైగ్రేన్లో ఫస్ట్ డే నుంచే చేంజ్ అన్నది మనం చూపించవచ్చు. ఇది 4 step management formula, TALT. T అంటే ట్రిగ్గర్ డైరీ, ఏ అంటే avoidance, L life style changes, T for therapy. ఇలా మైగ్రేన్ని పూర్తిగా మీ కంట్రోల్లోకి మీరు తీసుకోవచ్చు, మైగ్రేన్ కంట్రోల్లోకి మీరు వెళ్ళకుండా. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి, దాని గురించి నేను మీతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.